Hi, hello everybody, this is your Srinivas. Welcome to Srinivasa Academy. My dear friends and students, ఈరోజు మీ ముందుకు ఒక సరికొత్త వీడియోతో రావడం జరిగింది. అదేమిటి అంటే Telangana DSC school assistant mathematics content topic wise weightage. Okay, చాలామంది అడుగుతూ ఉన్నారు, సార్ 26th జనవరి రోజున Telangana DSC, APDSC school assistant mathematics content release అవుతుంది అంటున్నారు. మరి తెలంగాణ డిఎస్సికి సంబంధించి టాపిక్ వైజ్ weightage, అది ఎగ్జాక్ట్ weightage అనుకోవడానికి లేదండి, అప్రాక్సిమేట్ weightage మాత్రమే. ఓకే, మోరోవర్ లాస్ట్ టైం జరిగింది ఆన్లైన్ ఎగ్జామ్ కాబట్టి షిఫ్ట్ వైజ్ డిఫరెంట్ డిఫరెంట్ పేపర్స్లో డిఫరెంట్ డిఫరెంట్ వెయిటేజెస్ కనిపించాయి. అన్నీ సేమ్ లేవండి. అవన్నిటినీ లెక్కలోకి తీసుకొని ఒక ఐడియా ప్రకారము మీ ముందుకు రావడం జరిగింది. సో నా ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే please like, share and subscribe immediately. Subscribe చేసుకోవడం వల్ల ఏ కంటెంట్ యాడ్ చేసినా ఇమ్మీడియట్గా మీకు నోటిఫికేషన్ వస్తుంది. మోరోవర్ మీ ఎగ్జామ్స్ ఫినిష్ అయ్యేంత వరకు డైలీ ఏదో ఒక ఇంపార్టెంట్ కంటెంట్తో మీ ముందుకు రావడం జరుగుతూ ఉంది. రైట్, మరెందుకు ఆలస్యం, చూసేద్దామా? తెలంగాణ డిఎస్సికి APDSC school assistant mathematics content విషయంలో ఉన్న మెయిన్ డిఫరెన్స్, తెలంగాణలో 88 క్వశ్చన్స్కి 44 మార్క్స్ weightage ఉంటుందండి. Each question carries half mark, you know very well. But ఏపీడిఎస్సిలో content 80 marks, 80 క్వశ్చన్స్కే ఇస్తారండి. రైట్, మరి ఇందులో అప్రాక్సిమేట్ weightage అంటే అన్ని పేపర్లను గమనించి ఒక ఐడియా ప్రకారం తీసుకున్న weightage. ఇంచుమించు అన్ని పేపర్లో కూడా ఒకటి అరా క్వశ్చన్సే అటు ఇటుగా ఉన్నాయండి, ఇంచుమించు సమానంగా ఉన్నాయి. చూడండి. సో నేను అన్ని టాపిక్స్ ఇక్కడ రాయలేదు, యూనిట్ వైజ్ రాశాను, వీలైన చోట ఇండివిజువల్ టాపిక్స్ కూడా రాశాను, ఒక్కసారి గమనించండి. ఓకే, సో ఫస్ట్ ప్రోగ్రెషన్స్ గమనించినట్లయితే అందులో నుండి 4 క్వశ్చన్స్ తీసుకున్నారండి. ప్రోగ్రెషన్స్ జస్ట్ మనకు 10th class level వరకే అడిగారు. 10th class లెవెల్లో 10th class text బుక్లో అర్థమెటిక్ ప్రోగ్రెషన్, జామెట్రిక్ ప్రోగ్రెషన్, అంకశ్రేణి, గుణశ్రేణి అండి. సో శ్రేణుల నుండి 4 క్వశ్చన్లు ఇవ్వబడ్డాయండి. ఇంచుమించు అన్ని షిఫ్ట్లలో కూడా ఇలాగే ఉన్నాయి. చాలా సింపుల్ క్వశ్చన్స్. 2 ఏపీకి సంబంధించిన క్వశ్చన్స్, మరో 2 జీపీకి సంబంధించిన క్వశ్చన్స్ ఇచ్చారు. సో 4 క్వశ్చన్స్ ఇచ్చారు ఇక్కడ, డెడ్ ఈజీగా చేసే క్వశ్చన్స్.
మెన్సురేషన్ యూనిట్ నుండి, క్షేత్రమితి యూనిట్ నుండి 10 క్వశ్చన్స్ తీసుకొనబడ్డాయి. గమనించండి, ఎస్జిటికి స్కూల్ అసిస్టెంట్కి ఉన్న మెన్సురేషన్ మెయిన్ డిఫరెన్స్ అక్కడ 2D figures మీద ఇస్తే ఇక్కడ 3D figures మీద ఇస్తున్నాడు. ఎక్కువగా క్యూబ్, కోన్, స్ఫియర్, సిలిండర్ని అప్రోచ్ అయ్యాడండి. సో మల్టీ కాన్సెప్చువల్ క్వశ్చన్స్ ఎక్కువగా అడుగుతూ ఉన్నాడు. అంటే సిలిండర్ కోన్ కాంబినేషన్, ఓకే, అట్లా సిలిండర్ స్ఫియర్ కాంబినేషను, అట్లా మల్టీ కాన్సెప్చువల్ క్వశ్చన్స్ ఎక్కువ అప్రోచ్ అవుతున్నాడు. సో 10th class level వరకు ఉన్న క్షేత్రమితి కూడా సో మంచి మోడల్స్ క్వశ్చన్సే ఉన్నాయండి. టెక్స్ట్ బుక్నైతే పెద్దగా డీవియేట్ అవ్వలేదు. సో 10 క్వశ్చన్స్ అడిగారండి. సో మంచి వెయిటేజ్ ఉన్న యూనిట్ అని చెప్పొచ్చు మెన్సురేషన్. Then after arithmetic నుండి కూడా 10 క్వశ్చన్స్ అడగడం జరిగిందండి. అంకగణితము నుండి 10 క్వశ్చన్లు ఇచ్చారు. సో 2 క్వశ్చన్స్ పర్సంటేజ్ మీద కనిపించాయి, time and work, time and distance మీద కనిపించాయి, క్యాలెండర్ మీద కూడా క్వశ్చన్స్ కనిపిస్తూ ఉన్నాయండి. సో అర్థమెటిక్ నుండి 10 క్వశ్చన్స్ అడిగారు. లాగరిథమ్స్ నుండి 2 క్వశ్చన్స్ అడిగారండి. సింపుల్గానే ఉన్నాయి. లాగరిథమిక్ ప్రాపర్టీస్ తెలిస్తే చేయగలిగే క్వశ్చన్సే ప్రతి సెషన్లో కూడా. సెట్స్ నుండి 3 questions, just A intersection B, A minus B, N of A union B అలాంటి మోడల్స్ మీద అడిగారండి. సో సెట్స్ 10th class లెవెల్లో థరోగా ప్రిపేర్ అయితే సరిపోతుందండి. ఎక్కువగా వెన్ డయాగ్రామ్స్ మీద అడుగుతారేమో అనుకుంటాము, పెద్దగా కనిపించలేదండి. ఓకే, సర్డ్స్ నుండి 2 క్వశ్చన్స్ అడిగారు. ఎక్కువగా రేషనలైజింగ్ ఫ్యాక్టర్ రిలేటెడ్ క్వశ్చన్స్ అడుగుతున్నారు ఇక్కడ. కొంచెం కాన్సన్ట్రేట్ చేసుకుంటే సరిపోతుందండి. కరణుల నుండి 2 క్వశ్చన్స్, సమితుల నుండి 3 క్వశ్చన్స్, సంవర్గమానాల నుండి 2 క్వశ్చన్స్ ఇవ్వడం జరిగింది. ఇక నెంబర్ సిస్టమ్ నుండి 9 క్వశ్చన్స్ అడిగారండి. నెంబర్ సిస్టమ్ నుండి ఎల్సిఎం, హెచ్సిఎఫ్ నుండి అడిగాడు. నెంబర్స్ నుండి అతి చిన్న సంఖ్య, అతిపెద్ద సంఖ్య భేదం అడిగాడు. ఫ్రాక్షన్స్, డెసిమల్స్ నుంచి కంపల్సరీ ఒక బిట్ ఉంటుందండి. డివిజన్ అల్గరిథం మీద క్వశ్చన్ అడిగాడు. సో అలా నెంబర్ సిస్టమ్ మీద సంఖ్యా వ్యవస్థ నుండి 9 క్వశ్చన్స్ అడగడం జరిగిందండి. ఓకే, కోఆర్డినేట్ జామెట్రీ నుండి 12 క్వశ్చన్స్ అడిగారు. హైయెస్ట్ వెయిటేజ్ అండి ఇది కూడా. ఇక్కడ highest weightage topic coordinate geometry. Okay, 2D coordinate system, area of triangle, distance between 2 points, equation of straight line, perpendicular lines concept, Collinear points concept, area of triangle concept ఎక్కువగా స్ట్రెస్ చేస్తూ ఉన్నాడండి. స్లోప్ మీద క్వశ్చన్స్ అడుగుతూ ఉన్నాడు, 12 క్వశ్చన్స్ అడుగుతూ ఉన్నాడండి. ఓకే, నిరూపక రేఖాగణితం 12 క్వశ్చన్స్. స్టాటిస్టిక్స్ నుండి 4 బిట్స్ అడిగాడండి. సాంఖ్యక శాస్త్రం నుండి 4 క్వశ్చన్స్ అడుగుతూ ఉన్నాడు. ప్రతి పేపర్లో కూడా దాదాపుగా ఒక పేపర్లో 5 కూడా అడిగాడు. ఓకే, నెక్స్ట్ trigonometry, త్రికోణమితి నుండి 8 క్వశ్చన్స్ అడిగాడండి. ఇక్కడ 10th class లెవెల్లో అడిగాడు, 10th క్లాస్ను దాటి వెళ్ళి కూడా అడిగాడు. మనకు సిలబస్ కాపీలో కూడా ఇంటర్మీడియట్కి సంబంధించిన టాపిక్స్ కూడా కవర్ చేశారు. Almost better up to transformations prepare అవ్వడం బెటర్ అండి. Trigonometric ratios, compound angles, multiple sub multiple angles up to transformations prepare అవ్వడం అనేది చాలా ఉత్తమం. మరి వదిలేసేదేంటి? Trigonometric equations, inverse trigonometric functions, hyperbolic functions, properties of triangles వదిలేస్తాం. మళ్ళీ హైట్స్ అండ్ డిస్టెన్సెస్ నుండి కంపల్సరీ ఒక క్వశ్చన్ కనిపిస్తుంది ప్రతి పేపర్లో కూడా. దానిని 10th class text బుక్లో అయితే త్రికోణమితీయ అనువర్తనాలు అని ఇచ్చారు. 8 క్వశ్చన్స్ అడిగారండి. Okay, so then after algebra నుండి మరో హైయెస్ట్ weightage యూనిట్ అండి. బీజగణితం నుండి 11 క్వశ్చన్స్ అడిగారండి. పాలినామియల్స్ని బాగా స్ట్రెస్ చేశారు. ఇందులో ఉన్న క్వాడ్రాటిక్ ఈక్వేషన్ నుండి ఆల్మోస్ట్ 4 బిట్స్ వచ్చాయండి. ఫార్మేషన్ ఆఫ్ క్వాడ్రాటిక్ ఈక్వేషన్స్ కావచ్చు, relation between roots and coefficients కావచ్చు, ఓకే, సో ట్రాన్స్ఫార్మ్డ్ ఈక్వేషన్స్ కావచ్చు, రెసిప్రోకల్ రూట్స్ ఉండి ఈక్వేషన్ అడగడం కావచ్చు, 4 బిట్స్ అడిగాడండి క్వాడ్రాటిక్ నుండే. సో ఆల్జిబ్రాకున్న ఇంపార్టెన్స్ అదండి. నేను ఆల్జిబ్రా నుండి సెట్స్ని సపరేట్గా తీసుకొని చెప్పడం జరిగింది. అదర్వైజ్ తెలంగాణ డిఎస్సిలో కూడా హైయెస్ట్ weightage యూనిట్ మళ్ళీ ఆల్జిబ్రానే అవుతుంది. రైట్. ప్రాబబిలిటీ నుండి 3 బిట్స్ అడిగాడు. ప్రాబబిలిటీని పెద్దగా స్ట్రెస్ చేయలేదండి. 1.5 క్వశ్చన్స్ ఇంటర్మీడియట్ లెవెల్లో అక్కడక్కడ సెషన్స్లో అడిగారు, మ్యాక్సిమం 10th class లెవెల్లో అడిగారండి. బెటర్ మనమైతే ఇంటర్మీడియట్ లెవెల్లో ప్రిపేర్ అవ్వడం అనేది కంపల్సరీ. ఓకే, జామెట్రీ నుండి 10 క్వశ్చన్స్ అడిగారండి. రేఖాగణితం నుండి 10 బిట్లు అడిగారు. ఇక్కడ కూడా సౌష్ఠవము నుండి క్వశ్చన్ లేకుండా పేపర్ లేదండి. సిమెట్రీ నుండి డెఫినెట్గా క్వశ్చన్ అడుగుతున్నాడండి. ఓకే, ట్రాన్స్వర్సల్ లైన్ కావచ్చు, similar triangles, congruent triangles, circles and tangents, quadrilaterals, okay, so supplementary angles, complementary angles. So questions కొంచెం ప్రిపేర్ అయితే ఈజీగానే చేయగలిగేటట్టే ఉన్నాయి. సో ఇదండి Telangana DSC school assistant mathematics weightage. 10 + 3 13 + 11 24, 8 32, 36, 12 48 + 9 57, 3 60, 64, 74, 84, 88, 88 bits అండి మనకు వచ్చేది. ఇది అప్రాక్సిమేట్ weightage. ఇంచుమించుగా కొంచెం అటు ఇటుగా రాబోయే డిఎస్సి ఎగ్జామ్ కూడా ఇదే weightage ప్రకారం ఉండొచ్చు. ఓకే, మరి ఈ టాపిక్స్కి సంబంధించి ఫుల్ లెంత్ వీడియో క్లాసెస్ కావాలి అంటే వెంటనే గూగుల్ ప్లే స్టోర్ నుండి Srinivasa Academy యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. జనవరి 26th, 27th, 28th ఈ 3 డేస్లో Telangana school assistant mathematics content course launching ఉందండి. Just at ₹1999 only. Moreover one more advantage ఏంటి అంటే Telangana DSC school assistant mathematics and Gurukula teachers రెండింటికి కలిపి ఈ కోర్సు డిజైన్ చేయబడుతుంది. ఇనీషియల్గా మీకు trigonometry, కోఆర్డినేట్ జామెట్రీ, ప్రాబబిలిటీ కనిపిస్తాయండి. అక్కడ మీరు వన్స్ కోర్స్ పర్చేస్ చేసి ప్రిపేర్ అవుతూ ఉంటే కంటెంట్ యాడ్ చేయబడుతూ ఉంటుంది. డైలీ బేసిస్లో videos recording, editing and uploading జరుగుతూ ఉంటుంది. సో దాని గురించి don't worry. So ఈ 3 డేస్లో బంపర్ ఆఫర్ అండి. After 3 days definitely price will be changed. So మరెందుకు ఆలస్యం, వెంటనే గూగుల్ ప్లే స్టోర్ నుండి Srinivasa Academy యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. ప్రిపేర్ కండి, విజేతలు కండి. Thank you, thank you one and all. One more important thing, ఇక్కడ యాప్ను డౌన్లోడ్ చేసుకోవడానికి లింక్ ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది, గమనించగలరు. Thank you, thank you one and all.